హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా జ్ఞాపకాలన్నీ, చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అయితే ఈ పార్సల్ ఓపెన్ చేసే ముందు అంటే చిన్నప్పుడు ఉండే జ్ఞాపకాలన్నీ మన మెమరీ అనేది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంటాయి. ఎంతైనా మెమరీస్ని మళ్ళీ మనం రిపీట్ చేయలేము. సో పిల్లలకి కూడా అదే మెమరీ అనేది లైఫ్ లాంగ్ ఉండాలి కదా. సో ఇక్కడైతే మా పాప కోసం అని చెప్పేసి ఈ టాయ్స్ తీసుకున్నాను. ఆ ఎప్పుడు కూడా లెర్నింగ్ సంబంధించి టాయ్స్ తీసుకుంటున్నాను. ఈసారి ఇవి తీసుకుందామని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తే. నేను అసలు షాక్ అయిపోయాను. ఇంత నీట్గా అసలు రియల్గా ఉండే ఐటమ్స్ లానే ఉన్నాయన్నమాట. మొత్తం కిచెన్ ఐటమ్స్ అనమాట. ఈ కిచెన్ ఐటమ్స్ మన ఇంట్లో ఎలా రెగ్యులర్గా ఉండే కిచెన్ సామాన్లు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. అసలు ఇంచుమించు అసలు ఎక్కడ కూడా అంటే ఇవి టాయ్స్ అని చెప్పేసి ఆ ఫీలింగ్ కూడా రాలేదు, అంత నీట్గా ఉన్నాయి ఇవి. నేనైతే అన్బాక్సింగ్ చేసేటప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా చాలా హ్యాపీగా ఓపెన్ చేశాను అనమాట. అంటే ఒక క్యూరియాసిటీ ఎలా వచ్చి ఏంటని చెప్పేసి తీస్తుంటే ఒక్కొక్క ఐటమ్ ఎగ్జైట్మెంట్గా ఉంది. వావ్ ఇదేంటి ఎలా వచ్చింది, వావ్ ఇది బాగుంది అని చెప్పేసి ఒక్కొక్కటి ఒకదాన్ని మించి ఒకదాన్ని అలా ఉన్నాయన్నమాట. చాలా బాగా నచ్చేసాయి నాకైతే. అసలు షాక్ అయిపోయాను, అసలు ఇంత బాగా వస్తాయా అని. మ్యానుఫ్యాక్చరింగ్కి అసలు ఇవ్వాలి, ఇంత బాగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన వాళ్ళకి. అసలు రియల్గానే ఎక్కడ కూడా ఇవి బొమ్మలు అని చెప్పేసి అలా అనిపించలేదు. అంటే మినీ కిచెన్ అంటారు కదా, అలానే ఉన్నాయి సేమ్ అసలు. ఫస్ట్ వన్ వచ్చేసి స్టవ్ అనమాట. ఈ స్టవ్ చూసారా, స్టే అంటే స్టీల్దే ఇచ్చారు. నేను అనుకున్న ప్లాస్టిక్ టైప్ వస్తుందేమో అనుకున్నాను. అసలు స్టీల్ది వచ్చి రియల్గానే ఉంది. అసలు ఎక్కడ కూడా ఇది టాయ్లా కనిపిస్తుందా చూడండి, ఎంత బాగుంది అసలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తపేలా అనమాట. చిన్నగా క్యూట్గా ఎంత బాగుంది చూడండి. అసలు రియల్గానే ఉంది కదా తపేలా. ఇంట్లో మనం వాడుతుంటాం కదా అలానే అనిపిస్తుంది చూడడానికి. అంటే ఇంట్లో నేను వంట చేసి చేసి ఇవి చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించాయి అనమాట. రియల్గా ఉన్నట్టు అనిపించింది నాకు. అలాగే దీనికి బిర్యానీ పాట్ లాంటిది ఇచ్చారు చూసారు కదా. ఈ గిన్నె వచ్చేసి అంటే సేమ్ దమ్ బిర్యానీ లాంటివి పెట్టుకుంటాం చూసారా, ఆ తపేలా ఉంది, ఎంత బాగుందో కదా. అలాగే గ్యాస్ గ్యాస్ బండ ఉంటే సరిపోతుందా, లైటర్ కూడా ఉండాలి కదండి. చూసారా ఎంత బాగుందో లైటర్, అసలు సేమ్ అసలు లైటర్ ఇంట్లో ఎలా యూజ్ చేస్తాం అలానే ఉంది. ఇలా పిల్లలకి ఏంటంటే ఒక క్రియేటివిటీలా ఉంటుంది. ఓకే స్టవ్ వెలిగించాలి, నెక్స్ట్ ఇలా అన్నం ఉండాలి, అది అంటే వాళ్ళకు ఒక క్రియేటివిటీగా వాళ్ళు వాడుకుంటారనమాట తెలిసిన తర్వాత. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి స్టీల్ది బకెట్ ఇచ్చారు. అంటే ప్లాస్టిక్ తోటి స్టీల్ తోటి ఇచ్చారు. యాక్చువల్గా ఈ టాయ్స్ తోటి ఇప్పుడు మాత్రమే ఆడుకోగలరు. నెక్స్ట్ టైం వాళ్ళ ఎడ్యుకేషన్ అదంతా అంటే స్ట్రెస్ అయిపోతుంటారు, ఈ వర్క్స్ ఎగ్జామ్స్ అని చెప్పేసి చాలా వరకు వాళ్ళు ప్రెజర్ పడిపోతుంటారు. సో ఈ ఇప్పుడైనా కాస్తైనా వాళ్ళు ఆడుకునే ఛాన్స్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ వన్ చూసారా, ఇది టీ టీ పెట్టుకునేది, చాయ్ పెట్టుకోవచ్చు, ఎంత బాగుంది కదా. దానికి టీకి తగ్గట్టు కప్పు కూడా ఇచ్చారు, అందులో టీ కప్పులో వేసుకొని టీ తాగాలన్నమాట. చూడు ఎంత క్యూట్గా ఉంది కదా.
నెక్స్ట్ వన్ కళాయి అనమాట. ఈ కళాయి చూసారా ఎంత బాగుందో, వెడల్పుగా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే గుంత పొంగనాలు ఏవో వేసుకుంటారు కదా, అలాంటిది ఇచ్చారనమాట. సేమ్ అసలు మన ఇంట్లో రెగ్యులర్గా వాడుతుంటాం కదా అలానే ఉంది. Next one dosa pan. Dosa ప్యాన్కి దానికి స్టిక్ కూడా ఇచ్చారు. నేను ఒక్కొక్కటి చూపిస్తుంటే వీడియోలోని ఎంత హ్యాపీగా ఉందో, అసలు రియల్గా ఉన్నాయి, అసలు ఎలా తయారు చేశారో ఏంటో అనిపించింది నాకు. హాట్ బాక్స్ అనమాట ఇది. హాట్ బాక్స్లో మనం టిఫిన్ అది పెట్టుకుంటాం. స్టీల్ది ఇచ్చారు అండ్ ప్లాస్టిక్ది కూడా ఇచ్చారు. నెక్స్ట్ వన్ నార్మల్ గరిటెలు, నార్మల్గా ఈ పెనమ్స్ అనేవి ఇచ్చారనమాట. మ్యాక్సిమం అన్నీ కూడా స్టీల్వే ఇచ్చారనమాట. ప్లాస్టిక్ అయితే అంతగా ఇవ్వలేదు, ఎక్కడో కొన్ని మాత్రమే ఇచ్చారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎగ్ బీటర్ అనమాట. బీటర్ చూసారా, మనం బయటన అసలు కొనుక్కుంటాం కదా, సేమ్ అది చిన్న టైప్లో వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి నా ఫేవరెట్ అనమాట. ఎంత బాగుందో లెమన్ స్క్వీజ్ చేసుకుంది, అసలు రియల్గానే ఎంత బాగా మ్యానుఫ్యాక్చరింగ్ చేశారో చూడండి. అసలు వేరే లెవెల్ అని చెప్పాలి ఈ ఐటమ్ అయితే. అలాగే టిఫిన్ చేయడానికి అన్నట్టు టూ ప్లేట్స్ లాంటివి ఇచ్చారు. మీకు ఇవి చూస్తుంటే ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ రియల్గా చూస్తుంటే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కొనుక్కున్నందుకు అంటే మనీ వేస్ట్ చేయలేదు అని ఫీలింగ్ అయితే వచ్చింది. ఇది చూసారా ఇడ్లీ పెట్టుకునేది, సేమ్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అలానే ఉంది. ఒక ప్లేట్ లాంటిది ఇచ్చారు. చిల్లులు గరిట లాంటిది ఒకటి ఇచ్చారు, అంటే నార్మల్గా ఏమైనా తీసుకొని కుకింగ్ చేసేటప్పుడు. అండ్ నార్మల్ చిల్లులది ప్యాన్ లాంటిది ఒకటి ఇచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇవి, అంటే వీటిని ఏమంటారో కూడా తెలియదు, అలా ఉన్నాయన్నమాట. ఐటమ్స్ అయితే చాలానే వచ్చాయి, అంటే తక్కువ ఐటమ్స్ అయితే కాదు, ఎక్కువ ఐటమ్సే వచ్చాయి అన్నమాట. ఈ మనీకి పర్వాలేదు అనిపించింది నాకు, రీజనబుల్గానే వచ్చాయి అనిపించింది. ఇలాంటి టాయ్స్ వల్ల ఏంటంటే ఒక యాక్టివిటీలా ఉంటుంది. వాళ్ళకి ఒక టైంలో ఇవి ఇచ్చామంటే వాళ్ళు ఆడుకునేటప్పుడు వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకుంటూ వాళ్ళు అనేది గేమ్లా ఆడుకుంటారనమాట. ఇది చపాతీలు చేసుకునేది చాలా బాగుంది కదా, చిన్నగా ఇచ్చారు చపాతీలు చేసుకునేది. హాట్ బాక్స్ లాంటిది ఒకటి ఇచ్చారు. స్టీల్ది వచ్చేసి పైన ప్లాస్టిక్కి కప్ అనేది ఇచ్చారనమాట. చూసారా హాట్ బాక్స్ చిన్నగా చాలా క్యూట్గా ఉంది అసలు. చేతికి కూడా నాకు పట్టుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు అసలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నాకు బాగా ఫేవరెట్గా నచ్చింది అయితే ఈ కవ్వం చిలుక్కుంది అనమాట. చాలా బాగుంది కదా, సేమ్ అసలు ఒరిజినల్ది ఎలా ఉంటుందో దాని డూప్లికేట్లా ఉంది అసలు. అండ్ స్టీల్ బకెట్ ఒకటి ఇచ్చారు, ప్లాస్టిక్ బకెట్ టూ బకెట్స్ అయితే ఇచ్చారనమాట. బకెట్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, ఎడ్జెస్ అవన్నీ షార్ప్గా లేకుండా నీట్గా ఫినిషింగ్ కూడా ఇచ్చారు. అమెజాన్లో ఏంటంటే క్వాలిటీ వైజ్ బాగుంటాయి అనమాట. ఏదో ఇచ్చాము అన్నట్టు కాకుండా మంచి క్వాలిటీ వైజ్ ఇస్తారు. కాస్త డబ్బులు ఎక్కువైనా కూడా క్వాలిటీ అనేది బాగుంటుంది అమెజాన్లోని. ఇవన్నీ కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి.
కంప్లీట్గా ఈ ఐటమ్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇప్పుడు చూపించేది లాస్ట్ ఫినిషింగ్ టచ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు చూపించేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది చూసే ఉంటారు. ఇది అందరికీ ఫేవరెట్ అనమాట. ఈ బోరింగ్ అనేది చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తీసుకుంటారు. నేనైతే జాతరకు వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా ఈ బోరింగ్ అనేది చిన్నప్పుడు కొనుక్కునేదాన్ని. అదేంటో చాలా ఇంట్రెస్ట్ అనమాట. చిన్న చిన్న ఐటమ్స్ అనేవి జాతరలకు వెళ్ళేటప్పుడు ప్రతిసారి కొనుక్కుంటాను. ఈ బోరింగ్ అనేది చాలా ఇష్టం నాకైతే. సో పాప వల్ల అయినా నా మెమరీస్ నేను రిపీట్ చేసుకుంటున్నాను. నేను ఈ వీడియో తీస్తున్నంతసేపు చాలా ఎగ్జైట్మెంట్ తోటి, హ్యాపీనెస్ తోటి మాత్రమే తీసాను. నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుందని చెప్పేసి వీడియో కూడా క్యాప్చర్ చేశాను. అండ్ అలాగే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అనేది తీసాను అనమాట. మెయిన్గా పిల్లలకి బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంట్లో అసలు రియల్ సామాన్లు ఎలా ఉంటాయో యాజ్ it is అలానే ఉన్నాయి. ఎక్కడ కూడా ఇది ఫేక్గా ఉంది, ఇది ఏదో తయారు చేశారులే అన్న విధంగా అయితే లేదు. అసలు ఒక్కొక్క ఐటెం చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషాలిటీ అనేది ఉంది. దీన్ని మించిన ఇది, దీనికన్నా ఇది బాగుంది, ఇది ఇంకా బాగుంది అన్నట్టు అనిపించేసింది నాకైతే ఓపెన్ చేసేటప్పుడు అయితే. ఈ ఐటమ్స్ అన్నీ అమెజాన్లోనే తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. I hope మీకు కూడా ఈ ఐటమ్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నాను. మీకోసం నీట్గా ఒక్కొక్కటి లైన్ వైజ్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి ఎంత బాగున్నాయి కదా, క్యూట్గా ఉన్నాయి చిన్న చిన్నవి. అంటే మనకి ఇది లేదు ఈ ఐటమ్ అనేది కూడా లేకుండా ఇచ్చారనమాట. ప్రతిదీ కూడా యూస్ఫుల్ అయ్యేటట్టు, ఓకే ఇది కూడా ఉంది, ఇది కూడా ఉంది, ఇది లేదు అనేది ఏం లేదు, చాలా బాగా వచ్చాయి అసలు. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం. అలాగే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.